ల‌క్కీ భాస్క‌ర్ సినిమాలో బ్యాంకులో పనిచేసే ఉద్యోగి భారీ మోసం చేస్తారు. తనకు అవసరమున్న డబ్బులు బ్యాంకు నుంచి ఎవరికీ తెలియకుండా తీసుకుంటారు. ఇలా కొన్నేళ్ల పాటు మోసం చేస్తాడు. అచ్చం ఇలాంటి ఘటనే రియల్గా చోటు చేసుకుంది. ఈ ఘటన చైనాలో చోటు చేసుకుంది. చైనాలో ఓ హెచ్ఆర్ మేనేజర్ తను పనిచేస్తున్న కంపెనీని మోసం చేసి డబ్బులు దండుకున్నాడు. టెంపరరీ బేసిస్ మీద ఉద్యోగులను నియమించినట్లు చూపించి వారి పేరుతో జీతం తీసుకున్నాడు. ఒకటి రెండేళ్లు కాదు, ఏకంగా ఎనిమిదేళ్ల పాటు ఈ మోసాన్ని ఎవరూ గుర్తించనే లేదు. దీంతో సంస్థకు పదహారు మిలియన్లు అంటే పంతొమ్మిది కోట్ల రూపాయలకు పైగా నష్టం వాటిల్లిందని ఆడిట్లో తేలింది. కంపెనీని మోసం చేసినందుకు సదరు హెచ్ఆర్ మేనేజర్ షాంఘై కోర్టు పదేళ్ల జైలు శిక్షతో పాటు ఒకటి పాయింట్ ముప్పై కోట్ల జరిమానా విధించింది. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ ప్రచురించిన కథనం ప్రకారం షాంఘైకి చెందిన ఓ కంపెనీలో యాంగ్ హెచ్ఆర్ మేనేజర్గా పనిచేశారు. మేనేజర్ కావడంతో సదరు ప్లాంట్లో నియామకాలు, జీతాల చెల్లింపులన్నీ యాంగ్ చేతుల మీదుగానే జరిగేవి. వాటిపై తనిఖీ కూడా ఉండేది కాదు. దీనిని అడ్వాంటేజ్గా తీసుకున్న యాంగ్ రెండు వేల పద్నాలుగులో ఇరవై రెండు మందిని టెంపరరీ బేసిస్ మీద నియమించినట్లు రికార్డులు సృష్టించాడు. అన్నీ తన కంట్రోల్లోనే ఉండడంతో ఆ ఇరవై రెండు మంది రోజూ డ్యూటీకి వస్తున్నట్లు హాజరు వేశాడు. నెల నెలా వారి జీతాలను తీసుకునేవాడు. ఇలా ఎనిమిదేళ్ల పాటు సంస్థను మోసం చేశాడు. అయితే ఇటీవల ఈ ఇరవై రెండు మందిలో ఓ ఉద్యోగి టంచనుగా డ్యూటీకి వస్తున్నట్లు అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్నా కంపెనీలో ఎప్పుడూ కనిపించనే లేదని కొంతమంది ఉద్యోగులు గుర్తించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో విచారణ జరిపించగా మొత్తం ఇరవై రెండు మంది ఉద్యోగులు కేవలం అటెండెన్స్ రిజిస్టర్లలో తప్ప ఎక్కడా లేరని బయటపడింది. దీంతో యాంగ్ను పోలీసులకు అప్పగించగా వారు కోర్టు ముందు నిలబెట్టారు. విచారణలో ఫ్రాడ్ నిజమేనని తేలడంతో న్యాయస్థానం అతడికి పదేళ్ల జైలు శిక్ష విధించింది. కోటి రూపాయల పరిహారం చెల్లించాలని ఆదేశించింది.